కచదేవయాని ధారావాహిక మూడవ భాగం. రచన TVLGayathri. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడు. అతడు శుక్రాచార్యుని వద్ద మృత సంజీవని విద్య నేర్చుకోవడం కోసం బయలుదేరుతాడు. అతన్ని శిష్యుడిగా అంగీకరిస్తాడు శుక్రాచార్యుడు. ఇక కచదేవయాని పార్ట్ త్రీ వినండి. గురుకులంలో కచుడు ఎంతో జాగ్రత్తగా మసలుకునేవాడు. గురువైన శుక్రాచార్యుణ్ణి తన తండ్రిగారి వలె సేవించేవాడు. అతడు ఆశ్రమంలోని విధి విధానాలను త్వరలోనే ఆకళింపు చేసుకున్నాడు. వాటిని నియమం తప్పక ఆచరించేవాడు. సుకుమారుడైన కచుడు ఎంత కష్టానికైనా ఓర్చుకొని గురువుగారు చెప్పిన పనులను సమర్థవంతంగా చేసుకుని వచ్చేవాడు. కార్యనిర్వహణలో దక్షత, కష్ట సమయంలో సహనము, మాటలలో మృదుత్వము, పనిలో చురుకుదనము, విద్యలో శ్రద్ధ కలిగిన కచుడు త్వరలోనే శుక్రాచార్యునికి ప్రియ శిష్యుడైనాడు. ఇటువైపు శకుని కూతురైన దేవయానికి కూడా కచుని సౌందర్యం మోహాన్ని కలుగజేస్తూ ఉంటే అతడి వ్యక్తిత్వం, మృదు భాషణము ఆమెలో మెల్లమెల్లగా అతడి పట్ల అనురాగాన్ని వికసింపజేస్తున్నాయి. ఇలా కాలం గడుస్తూ ఉంటే కచుని వ్యవహార శైలి దానవులకు అస్సలు నచ్చడం లేదు. వచ్చినవాడు శత్రుజాతికి చెందినవాడు, పైగా బృహస్పతి కుమారుడు. గురువుగారి మీద ఆయన కూతురు మీద ఏదో మాయో మంత్రమో జల్లి వాళ్లను వశపరుచుకున్నాడు. వీడిని ఇలా వదిలివేయకూడదు, శత్రువు కుమారుడు, వీడి అంతు చూడాల్సిందే అనుకున్నారు వాళ్ళు. దేవతల మీద ఆగ్రహంతో రగిలిపోతూ కచుడిని సంహరించాలని పన్నాగం పన్నారు. ఒకనాడు కచుడు హోమధేనువులను కాస్తూ ఒంటరిగా అడవికి వెళ్ళాడు. ఇదే మంచి సమయం అనుకుంటూ దానవులు అతడిని వెంబడించి చుట్టుముట్టి కొట్టడానికి ప్రయత్నించారు. కచుడు శాయశక్తులా వాళ్లతో యుద్ధం చేశాడు. కాని ఒంటరివాడు, పైగా నిరాయుధుడు. కొంతసేపటికి అలసిపోయిన కచుడిని దానవులు చంపి అతడి మృతదేహాన్ని ఒక మద్ది చెట్టుకు కట్టి వెళ్ళిపోయారు. సాయంత్రమైంది. కచుడు ఆశ్రమానికి రాలేదు. హోమధేనువులు మాత్రం తిరిగి వచ్చాయి. కచుడు మాత్రం రాలేదు. దేవయానికి కంగారు పుట్టింది. పరుగు పరుగున తండ్రి దగ్గరికి వచ్చింది. తండ్రిగారు, చీకటి పడుతోంది. మీ ప్రియ శిష్యుడు కచుడు ఇంకా ఆశ్రమానికి తిరిగి రాలేదు. అతడేదన్నా ఆపదలో చిక్కుకున్నాడేమో చూడండి అంది భయం భయంగా.
దీపం పెట్టుకుని శాస్త్ర గ్రంథాలు వ్రాస్తున్న శుక్రాచార్యుడు కూతురు మాటలను తేలిగ్గా తీసుకున్నాడు. తాళపత్రాల మీద వ్రాసుకుంటూ తల ఎత్తకుండా, వస్తాళ్లేమ్మా, కంగారేమీ లేదు, అతడు చిన్న పిల్లవాడు కాదుగా, కాసేపటికి వచ్చేస్తాళ్లే అంటూ తన పనిలో తాను నిమగ్నమయ్యాడు. ఇంకా దట్టంగా చీకట్లు అలముకుంటున్నాయి. దేవయాని భయంతో వాకిట్లోకి ఇంట్లోకి కాలుగాలిన పిల్లిలా తిరుగుతోంది. కచుడు రాలేదు. ఇంకా ఉంది కచదేవయాని ధారావాహిక నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.